మహువా మీడియాలో నేను ఒక వీడియో చూశాను అనమాట. ఏంటి అంటే మోదీ గారి మీటింగ్స్కి ఆయన ఎప్పుడు ఎంటర్ అవుతారు, ఎలా ఎంటర్ అవుతారు, వీళ్ళు ఎలా అరవాలి, ఎంత గట్టిగా అరవాలి, ఎప్పుడు చప్పట్లు కొట్టాలి, అవన్నీ ట్రైన్ చేస్తున్నారనమాట. సో ఇవన్నీ మనకి ఆల్రెడీ తెలుసు, బట్ ఈ వీడియో ఏదో లీక్ బయటకు వచ్చింది. సో తర్వాత ఆ వీడియో ప్లే చేస్తాను ఫస్ట్. ఆ తర్వాత నేను ఇంకో వీడియో ప్లే చేస్తాను, అది చూడండి. అది చూశాక మీకు నేను ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ताली कैसे बजनी चाहिए कि मोदी जी अब मंच पर आने वाले हैं, तालियां बजना शुरू हो जाएंगी और मोदी मोदी का नारा शुरू। जरा ताली बजाइए, ताली कैसे बजाते हैं आप लोग? अभी मजा नहीं आई, कुछ लोग बजा रहे हैं, कुछ लोग नहीं बजा रहे हैं। जरा जोरदार तालियां, पांच मिनट की तालियां देखे कैसे बजाते हैं। तो हमको आपको मोदी मोदी करना है। आप अपने आप से जरा नारा करके दिखाइए, बोलिए।
Palast muss so nüchtern aussehen wie ein protestantischer Kirchenraum.
Seid ihr entschlossen?
Ich werde das Publikum in den Wahnsinn treiben. Wollt ihr den totalen Krieg? Wir stimmen ein Höllenkonzert an. Immer weiter hetzen und putschen. Auf den Führer! Wir sind so wahrheitsgetreu, wie es uns nützlich ist. Propaganda, das ist eine Kunst wie die Malerei. Wir schaffen die Bilder, die bleiben werden. Bravo! Stopp! Der Führer zittert nicht. Diese Aufnahmen wird das Volk niemals zu sehen bekommen.
Okay, చూశారు కదా. సో ఇక్కడ గోబెల్స్ కూడా ఇలాగే హిట్లర్ మీటింగ్స్కి ట్రైన్ చేస్తూ ఉంటాడనమాట. జనాలు ఎలా రావాలి, ఎప్పుడు చప్పట్లు కొట్టాలి, స్పీచ్ ఎలా ఉండాలి, ఎక్కడ హైస్ ఉండాలి, ఎక్కడ లోస్ ఉండాలి, రోడ్ల మీద జనాలు ఫ్లాగ్స్ ఎలా ఊపాలి, ఇది మొత్తం ముందే ప్లాన్ చేసి పెట్టేసేవాడు అనమాట. ఇంతే కాకుండా మీరు ఈ ట్రైలర్లో చూస్తే అపోజిషన్ని ఎలా క్యారెక్టర్ అసాసిన్ చేయాలి, ప్రాపగాండా అంటే ఏంటి అసలు అనేది, అంటే he is one of the creator of the propaganda అనమాట. సో మన లీడర్కి ఇమేజ్ ఎలా పెంచాలి, అవతలని ఎలా తగ్గించాలి అంటే ఇప్పుడు ఎవరైనా క్వశ్చన్లు అడిగారు అనుకోండి, లిబ్రాండూస్ అంటారు, అర్బన్ నక్సల్స్ అంటారు, Pakistani supporters, Soros supporters, China supporters, ఇలా రకరకాలుగా అనమాట. ఇదే కాకుండా ఎనిమీని ఎలా చూపించాలి, ఒక శత్రువుని ఎలా క్రియేట్ చేయాలి అనేది. ఫర్ ఎగ్జాంపుల్ హిట్లర్ టైంలో జ్యూస్ అనమాట ఆ శత్రువు. ఆ శత్రువుని అక్కడ జ్యూస్ని ఒక బూచిగా చూపించి ఇక్కడ పాలిటిక్స్ ఎలా చేయాలి, ఇక్కడ మనం ఎలా గెలవాలి, ఈ ప్రజల్ని జర్మన్స్ని ఎట్లాగా మిగతా విషయాలన్నీ మర్చిపోయి ఆ జ్యూస్ మీద పగతో ఎలా బతకాలి, ఇలాంటివన్నీ ఆయన డిజైన్ చేశాడనమాట. సో వీలైతే ఈ మూవీ చూడండి. సో మనం ఆ ఫస్ట్ చూసిన వీడియోకి, ఈ సెకండ్ చూసిన వీడియోకి, ట్రైలర్కి మీకేమన్నా డాట్స్ కనెక్ట్ అయితే అది నా తప్పు కాదు. Okay, bye.